ఓ నా తండ్రి, వీరిని క్షమించండి. వీళ్ళేం చేస్తున్నారో వీళ్ళకే తెలియడం లేదు.
Praise the lord అండి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మీలో చాలామంది కుటుంబంలో ఉండే వ్యక్తుల ద్వారాను, మరి ఇరుగు పొరుగు వారి ద్వారాను, బంధువులు స్నేహితుల ద్వారాను కొన్ని సమయాల్లో కొన్ని పరిస్థితులను బట్టి, ముఖ్యంగా దేవుణ్ణి నమ్మినటువంటి నీ జీవితంలో నీకు ఎదురవుతున్నటువంటి శోధనలు, శ్రమలు, బాధలను బట్టి వాటిని ఆధారం చేసుకొని సాతాను వారిని రెచ్చగొట్టి నీకు వ్యతిరేకముగా లేచేటట్లు చేసి వారు నీ యొక్క భక్తిని కించపరిచినట్లయితే, నీ విశ్వాసాన్ని కించపరుస్తూ నిన్ను గాయపరుస్తున్నటువంటి మాటల చేత వారు ఇబ్బంది పెడుతున్నట్లయితే, పిల్లరా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, పిల్లరా, యోబు గ్రంథంలో చెప్పబడినటువంటి మాట నీకు కూడా దేవుడు ఇస్తున్నట్లుగా ఈ సమయంలో నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో యోబు గ్రంథము పిల్లరా మరి 5వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తే, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎంతో చక్కగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఒకవేళ దేవుని బట్టి దేవుని కొరకు నీవు మరి జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో నీవు ఉండి ఉండగా నీ ఇరుగు పొరుగు వారు, బంధువులు, స్నేహితులు, నీ కుటుంబంలో వారు కూడా నీకు వ్యతిరేకంగా, నీ విశ్వాసానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ నిన్ను గాయపరుస్తున్నట్లయితే గనక, వారి నోటి మాటల చేత నిన్ను ఇబ్బంది పెట్టి గాయపరుస్తున్నట్లయితే గనక, అటువంటి పరిస్థితులని ఉండి ఎంతో ఆవేదన చెందుతున్నట్లయితే గనక, దేవుడు నీకును వారికిని, అనగా వారి నోటి మాటలకును నీకును మధ్య ఆయన నిలబడతాడు. ఆయన ఆ నొప్పి బాధ ఆయనే భరిస్తాడని చెప్పి దేవుని వాక్యంలో తెలియచేయబడుతున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే పిల్లరా, వారు మనల్ని ద్వేషిస్తున్న దానికంటే ముందుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని లోకము ద్వేషించిందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు మనుషుల వలన ఎంతో శోధింపబడ్డాడు, బాధింపబడ్డాడు, గాయపరచబడ్డాడు, నిందలు వేశారు, ఆయన మీద ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దారు, ముఖం పైన ఉమ్మి వేశారు, ఎన్నో బాధలు, ఎన్నో మరి పడరాని పాటలన్నీ పడ్డాడు. పిల్లల కారణం ఏంటంటే అవన్నీ నీకు నాకు మనకందరికీ రావాల్సినవి.
అవన్నీ ప్రభు యేసుక్రీస్తు వారే భరించినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి పిల్లరా, ఈరోజు దేవుడు ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వారి నోటి మాటలు నీకు తగలకుండా నేను నీకు చాటుగా నిలబడతాను అని చెప్పి ఆయన తెలియజేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఎంతో ఆశీర్వాదకరమైన విషయం పిల్లరా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి మనకంటే ముందుగా మనకు వచ్చే అవమానాలన్నింటికీ, శ్రమలన్నింటికీ, బాధలన్నిటికీ మధ్యన నిలబడి ఆయనే అనుభవించినట్లుగా మనము దేవుని వాక్యాధారంగా మనం విశ్వసించవలసిన వారం అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇట్టి దేవుడు, ఇట్టి ప్రభువు మనకుండగా మనం ఏమాత్రము దిగులు చెందక ఆనందంగా మనం ముందుకు సాగిపోవాలని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రత్యేకంగా పిల్లరా, నీకు ఎదురవుతున్నటువంటి ఈ యొక్క శోధనలు ఏవైతే యోబుకు కూడా యోబు స్నేహితులు ఎంతోమంది గాయపరిచారు. అయితే ఆ గాయపరచబడుతున్నటువంటి ఆ మాటలు నొప్పి యోబుకు తగలకుండా దేవుడు కాపాడి ఉన్నాడు, నిలబడి ఉన్నాడు అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకే పిల్లరా, ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీకును వారికి అనగా వారి మాటలకును నీకును మధ్య ఆయన నిలబడి ఆ నొప్పి నీకు తగలకుండా కాపాడతానని చెప్పి వాగ్దానం ఇచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని విశ్వసించి ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. మీ జీవితంలో ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయనే మీకు ఆ వారికి మధ్య ఉండి ఆ యొక్క వారి మాటలు వలన కలిగే నొప్పి నీకు తగలకుండా నిన్ను కాపాడతాడు. అలాంటి కృప దేవుడు నీకు దయచేయునుగాక. దేవుడి మాటలు మన ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, మీకు వందనాలు. చెప్పబడిన మాటలు ప్రతి ఒక్క హృదయంలో పనిచేయనట్లుగా కార్యం జరిగించండి నా తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం. ఎవరైతే మరి ఇలాగా నోటి మాటల చేత నొప్పి పుట్టేటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారో అలాంటి వారిని అందరినీ మీరు దర్శించి ఆదరించండి, ధైర్యపరచండి. ఎవరైతే గాయపరుస్తున్నారో వారితో కూడా మీరు మాట్లాడి గద్దించి వారిని అయా సరిచేయండి. నిన్నే విశ్వసించినట్లు రక్షకుడుగా వారిని విశ్వసించి మారు మనసు పొంది రక్షణ పొందినట్లుగా కార్యం జరిగించి మీరు మహిమ పొందమని దీవించమని, ఈ ఉదయకాలపు దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపి నడిపించమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని పొందినాము పరమ తండ్రి. ఆమేన్. Praise the lord అండి.